కనిగిరి చెరువులో చేపల దొంగలు, వేటను నిషేధించిన ఆగని చేపల వేట, కన్నెత్తి చూడని స్థానిక మత్స్యశాఖ అధికారి పొట్టయ్య. నెల్లూరు జిల్లాలో బ్రిటిష్ హయాంలో నిర్మించిన కట్టడాలలో కనిగిరి రిజర్వాయర్ చెరువు ఒకటి. సోమశిల జలాశయంకు సంగం రిజర్వాయర్ ద్వారా కనిగిరి రిజర్వాయర్కు నీరు చేరుతుంది. ఇలాంటి కల్పతరువు అటు ఆక్రమణలతో కుషించుకుపోతుంటే అందులో ఉన్న మత్స్య సంపద పక్కదారి పడుతుంది. దీనిని సంరక్షించాల్సిన మత్స్యశాఖ అధికారులు మామూళ్ల మత్తులలో తూలుతూ జోబీలు నింపుకుంటూ మత్స్య సంపదను సంరక్షించలేకపోతున్నారు. దీంతో ఆదాయానికి గండి పట్టడంతో పాటు మత్స్య సంపద కనుమరుగవుతోంది. ఈ చెరువులో సహకార సంఘం ఏర్పాటు చేసి ఆ సభ్యులు మాత్రమే చేపల వేట కొనసాగించేలా వేలం పాట్లు నిర్వహించి సంవత్సరానికి ఫసలీల రూపాన చెల్లించవలసి ఉంటుంది. ఇప్పటికే పద్నాలుగు వందల ముప్పై నాలుగు, పద్నాలుగు వందల ముప్పై ఐదవ ఫసలీలు చెల్లించలేదు. దీంతో పాటు జూలై, ఆగస్టు మాసాలలో చేపల గుడ్లు పెట్టే సమయం కావడంతో మత్స్యశాఖ అధికారుల నుంచి ఈ రెండు మాసాలు చేపల వేట నిషేధమని ప్రకటన వెలువరిచారు. కానీ మత్స్యశాఖ అధికారుల ప్రకటన లెక్క చేయకుండా రిజర్వాయర్లలో రాత్రి పగలు పడవల ద్వారా చేపల వేట ఇష్టానుసారంగా చేస్తూ మత్స్య సంపదను కొల్లగొడుతున్నారు. సంబంధిత అధికారులు ఈ వైపు చూసి చూడనట్లు వ్యవహరించడంతో వీరి వేట మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతోంది. మత్స్యశాఖ అధికారి పొట్టయ్య విచ్చలవిడిగా అక్రమంగా చేపల వేటలు కొనసాగుతున్నా ఆయనకు స్థానికులు ఫోన్ చేసి తెలియపరిచినా పట్టించుకున్న దాఖలాలే లేవు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కనిగిరి రిజర్వాయర్లో మత్స్య సంపదను సంరక్షించి మత్స్యశాఖ అధికారి, జిల్లా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటివి పునరావృతం కాకుండా జిల్లా అధికారులు చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు. ముఖ్యంగా పంతొమ్మిదవ వార్డు వవ్వేరు గ్రామంలో వేరే జిల్లాల నుంచి, వేరే మండలాల నుంచి వచ్చి అక్రమంగా విచ్చలవిడిగా చేపల వేట చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు.